నమస్తే అండి, నేను rajak. నిన్నే చెప్పా కదా వైసీపీ పార్టీ దీన్ని ఆయుధంలా మార్చేసుకుంటుందని. ఇది ర్యాంకులకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి పదో ర్యాంకు, nara lokesh గారికి ఎనిమిదో ర్యాంకు, chandrababu నాయుడు గారికి ఆరో ర్యాంకు ఎందుకు ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇంటర్నల్గా ఇచ్చుకోవాల్సింది ఆ ఇరవై ఐదు మందిని పిలిచి, కానీ అది ప్రపంచానికి చూపించడంతో ఇప్పుడు అందరూ కూడా దీని గురించే మాట్లాడుకోవడం జరుగుతుంది. అసలు దేనికోసం ఇచ్చారు, ఎందుకోసం ఇచ్చారో కూడా ఈరోజు అర్థం కానటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అంబటి రాంబాబు వరుస ట్వీట్లు, మంత్రివర్గపు ర్యాంకుల్లో ఎనిమిది తొమ్మిది స్థానాలు సాధించినటువంటి లోకేష్ పవన్లకు అభినందనలు. పవన్ కళ్యాణ్ స్థాయి పదని ఇస్తే మళ్ళీ తొమ్మిది అని అంటాడు, ఎందుకు అర్థం కాదు. ఇక మంత్రివర్గపు ర్యాంకుల్లో ఎనిమిది తొమ్మిది స్థానాలు సాధించినటువంటి లోకేష్ పవన్లకు అభినందనలు. మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఇక జనసేన పార్టీ కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసిందనమాట. ఒకటైతే చెప్తాను, అనవసరపు రచ్చ, అనవసరపు ప్రేలాపన అవసరమైంది జనసేన పార్టీకి కానీ టీడీపీ పార్టీకి కానీ అవసరమా? ప్రజల్లోకి ఎంత ఎంత జాగ్రత్తగా వెళ్తున్నారు, ప్రజలు మన్ననలు పొందడానికి ఎన్ని ఎంత కృషి చేస్తున్నారు. ఇలాంటి చేస్తున్న టైంలో అనవసరార్థాంతాలు చేస్తా ఇలాంటి ర్యాంకులు ఇచ్చుకుంటా పోతే ఎవరి చేతి ఆయుధం తీసుకెళ్ళి వైసీపీ చేతిలో పెడతారని మీరు నాకు తెలియక అడుగుతాను. అసలు chandrababu నాయుడు గారు ఆ స్థాయి రాజకీయ నాయకులు కూడా ఇలాంటి బ్లండర్ మిస్టేక్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోలేదు, బట్ ఈరోజు చేశారు. సో ఆ బండర్ ఆ బ్లండర్ మిస్టేక్కి సంబంధించి అసలు నా మన వైసీపీ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది, అదేవిధంగా అంబటి రాంబాబు ఏ విధంగా స్పందించాడో చూద్దాం. ర్యాంకులపై అంబటి రాంబాబు ట్వీట్, పోలవరంపై పోలవరం కామెంట్స్ కౌంటర్ ఇస్తున్నటువంటి నెటిజన్స్ అని చెప్పేసి. అసలు పోలవరం ఏంటో దీని కథ ఏందో చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్లకు ఊహించని నేత నుంచి అభినందనలు వ్యక్తమయ్యాయి. పవన్ కళ్యాణ్ లోకేష్ లక్ష్యంగా విమర్శలు చేసేటటువంటి ఆ నేత తన ట్విట్టర్ ద్వారా అభినందనలు అయితే తెలియజేశారట. చేస్తారు, ఎందుకు చేయరు, బరాబరు చేస్తారు. ఇలాంటి పనికి మాలిన పంచాయతీలు పెట్టుకుంటే బరాబరు చేస్తారు. అయితే ఈ నేత సెటరికల్గా అభినందనలు తెలపడంతో టీడీపీకి చెందినటువంటి నేతలు కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అదే స్థాయిలో రిప్లై ఇవ్వడం అయితే జరుగుతోంది. ఏపీలో అధికారాన్ని కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతం ప్రతి విషయంపై విమర్శించే వారిలో అంబటి రాంబాబు మొదటి వరుసలో ఉంటారు. ఎందరో నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడినప్పటికీ కూడా అంబటి రాంబాబు అయితే మాత్రం jagan అడుగుల వెంట నడుస్తున్నాడు. కూటమిపై ఘాటు వ్యాఖ్యలు చేస్తూ నిత్యం వార్తలు నిలుస్తున్నాడు. ఇటీవల పుష్ప టూ Cinema విడుదల సమయంలో కూడా అంబటి రాంబాబు తన ట్విట్టర్లో రాజకీయ దుమారం లేపారని చెప్పొచ్చు. అంతేకాదు, వైసీపీకి చెందినటువంటి సోషల్ మీడియా కోఆర్డినేటర్లు అరెస్ట్ చేస్తున్న క్రమంలో కూడా తన మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి పలువురు టీడీపీ నేతలపై అంబటి ఫిర్యాదు కూడా చేశాడు. ఇలా ఏదో ఒక రూపంలో అంబటి నిరంతరం వార్తల్లో నిలుస్తూనే వస్తున్నాడు. తాజాగా మరో సెటరికల్ ట్వీట్తో అంబటి రాంబాబు హల్చల్ చేస్తున్నాడు. ఇటీవల సీఎం chandrababu నాయుడు తన కేబినెట్ పరిధిలోని మంత్రులకు ర్యాంకులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ ర్యాంకుల్లో నారా లోకేష్కి ఎనిమిదో స్థానం, పవన్ కళ్యాణ్కు పదో స్థానంగా కదా తొమ్మిదో స్థానం అంటారేంటి? ఈ ర్యాంకుల ఫైళ్లు క్లియరెన్స్కు సంబంధించి chandrababu నాయుడు ప్రకటించగా మాజీ మంత్రి అంబటి రాంబాబు ట్వీట్ చేశాడు. మంత్రివర్గపు ర్యాంకుల్లో ఎనిమిది పది స్థానాలు సాధించిన nara lokesh పవన్ కళ్యాణ్కు అభినందనలు అంటూ ట్వీట్ చేశాడు. అంబటి చేసినటువంటి ఈ ట్వీట్పై టీడీపీకి చెందినటువంటి సానుభూతి పరులు, అదేవిధంగా నెటిజన్లు కూడా అంబటికి స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇస్తున్నారు. ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం అంబటికి తగదంటూ కొందరు కామెంట్ చేస్తుండగా, పోలవరం ప్రాజెక్ట్ అర్థం కావడం లేదంటూ ప్రకటించినటువంటి మీకు ఏ ర్యాంక్ ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఇదండి మనం మనంతట మనం తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి చివరాకి చివరాఖరికి మళ్ళీ మనం వాళ్ళని తిట్టడం, లేదంటే వాళ్ళ వాళ్ళని విమర్శించడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ ర్యాంకులు రిలీజ్ చేయకపోతేనే ఇబ్బంది ఉండేది కాదు. దాన్ని రిలీజ్ చేసి దానికి మళ్ళీ ప్రచారాలు కల్పించి అన్ని మీడియా ఛానల్లో ఇష్టం వచ్చినట్టు రుద్దుడు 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 రుద్దుతూ ఉంటే ఓ పక్క జనసేన పార్టీ కార్యకర్తలు అంటుండే మా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం తగ్గించాలని చెప్పేసి ఇలాంటి పని చేశారని. అదేవిధంగా నాయకులు కూడా మాట్లాడుతుండే, క్యాడర్ అంతా కూడా అభిప్రాయానికి వ్యక్తం. అరే మొన్నే కదా nara lokesh గారికి సంబంధించి డిప్యూటీ సీఎం సీటు విషయంలోనే అంతరచ్చ జరిగింది. నాకు ఇదేం అర్థం కావట్లేదు ఈ టీడీపీ పార్టీ రాజకీయం ఏంటో. మొత్తానికి తీసుకెళ్ళి ఈ ర్యాంకుల ప్రస్తావనని చక్కగా వైసీపీ పార్టీ చేతిలో ఆయుధంగా పెట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేసే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి.